ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనం.
పిరికివారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధికులను అబద్ధికులందరూ అగ్నిగంధకముతో మండుగుండములో పాలు పొందుదురు.
పిరికివారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధికులను అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు.
ఇది రెండవ మరణం.
ఇది రెండవ మరణము. ఒక చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, నీకే స్తోత్రాలు, వందనాలు తండ్రి. గొప్ప దేవుడా, శక్తిమంతుడా, సర్వాధికారి, చదవని లేఖనం ద్వారా నాతో మాతో అందరితో మాట్లాడి మమ్మల్ని సరిచేసి నీ శరీరమును రక్తమును తీసుకునే యోగ్యత దయచేయమని ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసయ్య శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేని వాక్యం తెలియజేస్తుంది? మాంత్రికులు రెండవ మరణం పొందుతారని తెలియజేస్తూ ఉంది. అయితే ఈ రోజుల్లో మాంత్రికులు ఉన్నారా అనేది సందేహం. ఎప్పుడో మోషే కాలంలో మాంత్రికులు ఉన్నారు, కానీ ఇప్పుడు నిజంగా మాంత్రికులు ఉన్నారా అంటే చాలామంది సేవకులు ఏం చెప్తూ ఉన్నారంటే మాంత్రికులు లేరు ఈ కాలంలో అని చెప్తూ ఉన్నారు. కొంతమంది నాస్తికులు ఏం చెప్తూ ఉన్నారంటే ఈ కంప్యూటర్ యుగాల్లో కూడా ఇంకా మంత్రాలతో పనేముందని చెప్తూ ఉన్నారు. అలాగే కొంతమంది సేవకులు అపోస్తల కార్యములు పంతొమ్మిది అధ్యాయం చూపించి, చూడండి, అపోస్తల కార్యములు పంతొమ్మిది అధ్యాయము పంతొమ్మిదవ వచనం, పద్దెనిమిది నుంచి చదవండి. పద్
మరియు మాంత్రిక విద్య అభ్యసించిన వారు
మరియు మాంత్రిక విద్య అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి.
అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసి
చూడండి, ఆ రోజు పౌలు కాలంలోనే మాంత్రిక విద్య ఎవరైతే అభ్యసిస్తున్నారో వారందరూ వారి గ్రంథాలు తెచ్చి కాల్చివేశారు. ఇంకెక్కడి నుంచి వచ్చారు మాంత్రికులని అంటూ ఉన్నారు. అయితే మనం చాలా జాగ్రత్తగా గమనించాలి, ఇక్కడ అందరూ అని ఉందా, అనేకులు అని ఉందా? అందరూ అనలేదు, అనేకులు. అలాగే ప్రపంచమంతానుందా? ప్రపంచమంతా కాదు, కేవలం యూదా దేశంలో గ్రీకు దేశంలో ఉన్నవారు మాత్రమే కాల్చివేశారు. పిడి సుందర్రావు గారు కొంతమంది వాక్యం తీసుకుని ఈరోజు మాంత్రికులు లేరు అని చెప్తూ ఉన్నారు. కానీ ప్రపంచంలో ఉన్న మాంత్రికులు అందరూ అక్కడికి వచ్చారని అక్కడ రాయబడలేదు. కాబట్టి మాంత్రికులు ఈ రోజు కూడా ఖచ్చితంగా ఉన్నారు. ఎందుకంటే అపోస్తల కార్యములు రాసిన తర్వాతే ప్రకటన గ్రంథం రాయబడి ఉంది. ప్రకటన గ్రంథంలో స్పష్టంగా రాశారు మాంత్రికులు రెండవ మరణం పొందుతారు అని. కాబట్టి మనం గమనించాలి, మాంత్రికులు అనేవారు ఎప్పుడూ ఉంటూనే ఉన్నారు. అయితే ఆ మాంత్రికులు ఎలాంటి వారు అని చూస్తే మనం నిర్గమకాండంలో చూస్తూ ఉంటాం. నిర్గమకాండము ఏడు పదకొండు చదవండి. ఏడు పదకొండు, నిర్గమకాండము ఏడో అధ్యాయము పదకొండవ వచనం.
అప్పుడు ఫరో తన విద్వాంసులను మంత్రజ్ఞులను పిలిపించెను.
అప్పుడు ఫరో తన విద్వాంసులను మంత్రజ్ఞులను పిలిపించెను.
ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రముల చేత అలాగే చేసిరి.
ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రముల చేత అలాగే చేసిరి. దేవుని శక్తి ఏ కార్యాలైతే చేస్తూ ఉందో మంత్రశక్తి కూడా అదే కార్యాలు చేసింది. దాన్ని బట్టే అనేక మంది ఏం చేస్తూ ఉన్నారంటే దేవుణ్ణి ఆశ్రయించుకోకుండా మంత్రాలను ఆశ్రయిస్తూ ఉన్నారు. దేవుణ్ణి ఆశ్రయిస్తే బ్రతకడం కొద్ది కష్టం, ఎందుకంటే కొన్ని నియమాలు ఉంటాయి, ఒక పద్ధతి ప్రకారం జీవించాలి. దేవుని ప్రసన్నత పొందుకోవాలంటే ఒక పద్ధతి ప్రకారం ఉండాలి. అదే సాతాను దగ్గర లేకపోతే మంత్రాల దగ్గరికి వెళ్తే ఎంత ఎలా బ్రతికినా కూడా అడిగేవారు ఉండరు. కాబట్టి చాలామంది ఏం చేస్తారంటే దైవుని ద్వారా ఆశీర్వాదాలు పొందుకునే కన్నా షార్ట్కట్లో మంత్రాల ద్వారా పొందుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఒక విషయం గమనించాలి, మంత్రాలు లేవనేది ఎంత నిజమో, ఆ మంత్రాలు ఉన్నాయనేది ఎంత నిజమో, మంత్రాల వల్ల అన్నీ జరగవు అనేది కూడా అంతే నిజం. ఇక్కడ మనం మోషే దగ్గర కొన్ని విషయాలు చేసినప్పుడు, మోషే అద్భుతాలు చేసినప్పుడు మంత్రజ్ఞులు కూడా చేశారు. కానీ కొంత సమయం తర్వాత కొన్ని అద్భుతాల తర్వాత వారి శక్తి అయిపోయింది. చూడండి, ఎనిమిదో అధ్యాయము పద్ పద్దెనిమిదవ వచనం. శకునగాండ్రు కూడా పేలను పుట్టించవలనని తమ మంత్రముల చేత అట్లు చేసిరు కానీ అది వారి వల్ల కాకపోయాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సాతానికి శక్తి ఉంది, కానీ ఆ శక్తికి పరిమితి ఉంది. దేవుని శక్తికి పరిమితులు లేవు. కాబట్టి దేవుని ద్వారా పొందుకునే ఆశీర్వాదాలు కొంచెం కష్టమైనప్పటికీ, పరిశుద్ధంగా జీవించాలనే నియమాలు ఉన్నప్పటికీ, నీతిగా బ్రతకాలని దేవుడు చెప్పినప్పటికీ దేవుని ద్వారా ఆశీర్వాదాలు పొందుకోవడమే మనకు మేలు. కానీ ఈరోజు చాలామంది ఏం చేస్తున్నారంటే మంత్రాల ద్వారా, మంత్ర ప్రయోగాల ద్వారా ఆశీర్వాదాలు పొందుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ దేవుడు ఏమని తెలియజేస్తున్నాడంటే మంత్రాలు ఎవరైతే ఉపయోగిస్తారో వారందరూ ఎక్కడికి వెళ్తారు? నరకానికే వెళ్తారు. సౌలు మనందరికీ తెలుసు. సౌలు ఏదన్నా ఒక విషయం తెలుసుకోవాలంటే ప్రవక్తలను పిలిచేవాడు. ఆ ప్రవక్తలు దేవుని మాటలు అతనికి చెప్తే దాని ప్రకారం వెళ్తూ ఉండేవాడు. కొంత సమయం తర్వాత సౌలుతో ప్రవక్తలు మాట్లాడడం మానివేశారు, దేవుడు మాట్లాడడం మానివేశాడు. అప్పుడు సౌలు ఏం చేశాడంటే కర్ణపిశాచం గల స్త్రీ దగ్గరికి వెళ్ళి కొన్ని విషయాలు తెలుసుకోవాలని ప్రయత్నించాడు. అలా ప్రయత్నించబట్టి సౌలు శాపగ్రస్తుడైపోయాడు. అలాగే ఈరోజు కూడా అనేక మంది క్రైస్తవులు, ఈ మాటలు ఎవరికి చెప్తున్నాను? నేను దే దేవుడు అందరూ కలిపి క్రైస్తవులకే చెప్తూ ఉన్నాం. ఎందుకు అంటే ఈ రెండో మరణం గురించి లిస్టు చెప్పాం కదా, దేవుడిని నమ్ముకోని వారి గురించి చెప్పవలసిన అవసరం లేదు. ఎందుకంటే నరకానికి వెళ్ళడానికి వాళ్ళకి మొట్టమొదటిగా ఉన్న యోగ్యత ఏంటి? దేవుణ్ణి నమ్ముకోకపోవడమే. దేవుడు నా రక్షకుడు కాదు అని ఎవరు అనుకుంటారు? దేవుడు నాకు రక్షకుడుగా అవసరం లేదని ఎవరు అనుకుంటారో వారికి ఇంకా వేరే క్వాలిఫికేషన్ లేకుండానే వెళ్ళిపోతారు నరకానికి. వీడు నరహత్య చేశాడు కాబట్టి, వీడు అబద్ధం ఆడాడు కాబట్టి అవన్నీ అవసరం లేదండి.
ఆడు స్కూల్లో పేరే లేదు వాడికి, ఇంకా వాడు పాస్ అవుతాడా ఫెయిల్ అవుతాడనే మాట ఎక్కడిది? కనీసం పేరు ఉండాలి కదా మొట్టమొదటిగా. వాడికి తొంభై వస్తాయా లేకపోతే ఎనభై వస్తాయా ఇరవై వస్తాయా అనేది తెలిసేది ఎప్పుడు? కనీసం పేరున్నాడు. పేరు లేని వాళ్ళ గురించి నేను చెప్పడం లేదు ఈ విషయాలు. ఎవరి రక్షణ అయితే ఉందో, ఎవరికైతే దేవుడు నా రక్షకుడని అంగీకరించారో వారికి మాటలు. వారిలో కూడా కొంతమంది ఉన్నారు. అందుకే ఆ రోజు దేవుని వాక్యం తెలియజేసిన చూడండి, లేవియా కాండము పంతొమ్మిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం.
కర్ణపిశాచి గల వారి దగ్గరకు పోకూడదు.
కర్ణపిశాచి గలవారి దగ్గరికి పోకూడదు,
సోదిగాండ్రను వెదికి వారి వలన అపవిత్రత కలుగు చేసుకొనకూడదు.
సోదగాండ్రను వెదికి వారి వలన అపవిత్రత కలుగు చేసుకోకూడదు. దేవుడు ఇజ్రాయేల్ ప్రజలకు చెప్తూ ఉన్నాడు, కర్ణపిశాచి దగ్గరికి వెళ్ళకూడదు, అలాగే సోదగాండ్రని పిలవకూడదు. అలాగే మనం చూసినట్లయితే సంఖ్యాకాండము ఇరవై మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం.
రాజు యొక్క జయభేరి.
సంఖ్యాకాండము ఇరవై మూడు ఇరవై మూడు. నిజముగా యాకోబులో మంత్రము లేదు, ఇశ్రాయేలులో శకునము లేదు. చాలండి, దేవుని వాక్యం తెలియజేస్తుంది. నిజముగా ఇజ్రాయేల్ ఏమి లేదట, మంత్రం లేదు. ఈ మాటలు ఎవరంటున్నారు? బిలాము చెప్తూ ఉన్నాడు. బాలాకు పిలిచాడు బిలాముని, పిలిచి వారు శపించుము అని చెప్పాడు. చెప్తే బిలాము శపించడానికే వెళ్ళాడు, కానీ దేవుడు వారిని శపించనీయలేదు. తర్వాత చెప్తూ ఉన్నాడు కదా బిలాము, నిజముగా అంటే ఆ రోజుల్లో అందరి దగ్గర మంత్రాలు ఉన్నాయి, కానీ ఎవరైతే దేవుని ప్రజలై ఉన్నారో వారి దగ్గర మంత్రము లేదు. కాబట్టి ఈ మాటలు వింటున్న సంగమా, మీరు అనుకోవచ్చు మాకే మంత్రాలు వచ్చండి, మేమే మంత్రాలు చేస్తామని మీరు అనుకోవచ్చు. కానీ సాతాను ఎంత తెలివైన వాడంటే మనకు తెలియకుండానే మనల్ని ఆ మంత్రగాల్లోకి లాగేస్తూ ఉంటాడు. ఎలాగ అర్థమయ్యేలా చెప్తా, జాగ్రత్తగా వినండి. నా చిన్నప్పుడు మా తాతయ్య గారి దగ్గర నేను అనేక గ్రంథాలు చదువుతుండేవాడిని. నాకు ఆటపాటల కన్నా ఎక్కువ ఇష్టం ఏంటంటే గ్రంథాలు చదవడమే. ఆ గ్రంథాలు చదువుతూ ఉన్నప్పుడు నేను ఒక మంత్రం చూశాను. రోజు నూట ఎనిమిది సార్లు ఆ మంత్రం చదివితే విద్య వస్తుంది, చదువు వస్తుంది అని చెప్తే నేను ఒక పేపర్ మీద రాసుకుని చెట్లెక్కి పొలాలు వెళ్ళి ఆ మంత్రాలు చదువుతుండేవాడిని రోజును. అలాగే ఆ గ్రంథాలు చదువుతున్నప్పుడు నాకు అనేక విషయాలు అందులో కనిపించినాయి. వశీకరణ విద్య కూడా ఉండేది. కొన్ని మంత్రాలు చదవడం ద్వారా కొంతమందిని మన వశంలోనికి తెచ్చేసుకోవచ్చు. భారతదేశంలో అనేక గ్రంథాల్లో వశీకరణ విద్య ఉంది. అనేక చోట్ల అనేక చోట్ల ద్వారా మనుషులు వశపరచుకోవడం కూడా ఉన్నది. అలాగే మంత్రాలు అనే వాటి ద్వారా చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే అనేక మందిని వశపరుచుకుంటూ ఉన్నారు, అనేక మందికి చేస్తూ ఉన్నారు. అయితే కొంతమంది ఏమంటారంటే ఈ మంత్రాల వల్ల మంచి చేయొచ్చు కదా. చిన్నప్పుడు నేను అదే అనుకునేవాడిని.
తేలు కుడితే ఒక మంత్రం వేస్తే అది పోయేలాగా, పాము గరిస్తే మంత్రం వేస్తే పోయేలాగా అవి నేర్చుకోవాలి. కానీ కొన్ని రోజుల తర్వాత నాకు అనిపించింది, ఈ మంత్రాల వల్ల కాదు, కానీ నూట ఎనిమిది సార్లు చదివే కన్నా పుస్తకం చదువుకుంటే చదువు బాగా వస్తుంది కదని తెలుసుకున్నాను. అలాగే ఈ మంత్రాలు నేర్చుకుని అనేక మందికి సహాయం చేద్దాం అనుకున్న వాడిని దేవుణ్ణి తెలుసుకున్నాక అనుకున్నాను కదా, సువార్త ప్రకటించి అనేక మందికి నేను మేలు చేయాలని తెలుసుకున్నాను. అయితే ప్రియులారా గమనించండి, మనం మంత్రాల ద్వారా మేలు చేద్దామని అనుకుంటారు చాలామంది, కానీ మంత్రాల ద్వారా ఏ మేలు మనం చేయలేము. ఎందుకు అంటే మంత్రాలు అనేవి సాతానికి సంబంధించినవే. ఈ విషయం తెలియక చాలామంది అంటూ ఉంటారు కదా, యేసు నామము అంటూ ఉంటారు. యేసు అనే రెండు అక్షరాల పేర్లు ఏమీ లేదండి. కొంతమంది అంటారు కదా, అక్కడ కూడా మనం చదివిన దాన్ని ఇంకా పైకి చదవండి మీరు అపోస్తల కార్యాల తర్వాత పంతొమ్మిది అధ్యాయంలో కొంతమంది యేసు అనే నామాన్ని ఉచ్చరించి అద్భుతాలు చేయాలనుకున్నారట. యేసు అని మనం నామాన్ని ఉచ్చరిస్తే అద్భుతాలు జరగవండి. మనం పరిశుద్ధులమైతే యేసు శక్తి దిగివచ్చి అద్భుతాలు చేస్తుంది. నీ జ్వరం తగ్గిపోవును కాక యేసు నామంలో అన్నాను అనుకోండి, యేసు అన్నానని అక్కడ అద్భుతం జరగదు, దేవుని చిత్తములో జరుగుతుంది. ఈ విషయం తెలియక కొంతమంది యేసుక్రీస్తుని యేసు అనకూడదు, కొంతమంది jesus అంటారు, ఆయన పేరు యేషువా అని ఏదేదో చెప్తూ ఉన్నారు. ఆయన నువ్వు ఏ పేరుతో పిలిచినా ఆయన దిగి వచ్చే దేవుడే. మనం ఢిల్లీ వెళ్ళి మంచినీళ్ళు అంటే వారు మంచినీళ్ళు ఇవ్వరు, పానీ అని చెప్పాలి. అలాగే బ్రదర్ చెప్పినట్టుగా ఇప్పుడు జర్మనీ ఎక్కడికో వెళ్ళామనుకోండి, స్విట్జర్లాండ్ సింగపూర్ వెళ్ళామనుకోండి, పానీ అంటే తెలియదు వారికి, వాటర్ అనాలి. నువ్వు వాటర్ అన్నా పానీ అన్నా మంచినీళ్ళు అన్నా తీసుకొచ్చేది ఒక్కటే. అలాగే నువ్వు jesus అన్నా యేసు అన్నా ఈసా అన్నా అక్కడ జరిగేది యేసు కార్యమే. కాబట్టి మనకు మంత్రాలు కాదండి, యేసు అనే పురుషుడే కావాలి, యేసు అనే వ్యక్తే కావాలి. కానీ ఈరోజు చాలామంది ఏం చేస్తున్నారంటే ఆ మంత్రాలు ప్రయోగించడానికి చూస్తూ ఉన్నారు. ఇంత చెప్పాక మీకు మన జీవితంలో ఎలా జరుగుతుంది అని చెప్తే, ఈరోజు సాతాను ఏం చేస్తున్నాడంటే అందరికీ యోగా కంపల్సరీ అని పెట్టాడు. ప్రభుత్వ ఉద్యోగులకి యోగా కంపల్సరీ, స్కూల్లో ఉన్న వారికి యోగా కంపల్సరీ. చాలామందికి అనుమానం వస్తూ ఉంటుంది, క్రైస్తవులు యోగా చేయవచ్చా లేదా అని. కొంతమంది ఏమంటారంటే యోగా ఏముందండి, ధ్యానం చేయడం ఏముంది, శ్వాస మీద ధ్యాసే ధ్యానం కదా, సూర్య నమస్కారాలు చేస్తే ఏముందండి డి విటమిన్ దొరుకుతుంది కదా అని చెప్పొచ్చు. కానీ అది మొట్టమొదటిగా మొదలుపెట్టినప్పుడు బాగానే ఉంటుంది, కానీ అది స్టేజులు దాటి కొద్దిగా దాని నిజస్వరూపం బయటకు వస్తుంది. నువ్వు సూర్య నమస్కారం పెట్టి డి విటమిన్ పొందే వరకు నిజంగా బాగానే ఉంటుంది, కానీ ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత నీతి సూర్యుడిని వదిలిపెట్టి ఈ సూర్యుడే దేవుడు అంటావు, అక్కడికే నడిపిస్తుంది. శ్వాసలో కోసం అలా శ్వాస అని చెప్పి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఏం చేస్తుందంటే నీలో ఉన్న శక్తిని లేపాలి, నిద్ర లేపాలి అన్నప్పుడు నాలో నిద్రపోతున్న శక్తిని ఎవరు లేపుతారు?
శక్తులు లెగిస్తాయి, ఎవరు లేపాలి అంటే దానికి మరలా ఒక పెద్ద శక్తి పైన ఉంది, అది సాతాను శక్తి. ఆ సాతాను శక్తి నాలో శక్తులు లేపినప్పుడు నేను అనేక అద్భుత కార్యాలు చేస్తాను. గాల్లో తేలి ఆడొచ్చు, నీటి మీద నడవచ్చు, ఎన్నో చేయొచ్చు. కానీ ఎన్ని చేసినా చివరికి ఎక్కడికి వెళ్తాం? నరకానికే వెళ్తాము. అందుకే వీలైనంత వరకు ఏం చేయాలంటే మొగ్గలోనే తుంచి వేసేయాలి. అలా కాకుండా మనం ఇది ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని కొంత దూరం వెళ్ళిన తర్వాత సాతాను మనల్ని మొత్తం వాడి కబంధ హస్తాల్లోనికి వెళ్ళిపోతాం. మనలో శక్తులు నిద్రలేసినాయి అంటే ఇంకా మన ఆధీనంలో మనం ఉండము. ఈ లోకంలో అనేక శక్తులు ఉన్నాయి. అందుకే లూకాసువార్తలో రాయబడి ఉంది, ఆయన శక్తుల మీద అధికారం పొందాడు అని. ఎవరు అవునన్నా కాదన్నా, ఉన్నాయన్నా లేకపోయినా శక్తులు అనేవి ఉన్నాయి. సాతాను చాలా తెలివైన వాడండి. సాతానా నువ్వు ఉన్నావా అంటే వాడు అన్నాడట, సాతాను నేను లేను అన్నాడట. ఏమన్నా పాస్టర్ గారు అన్నారట, చూసారా సాతాను లేడని చెప్తున్నాడు, లేడు అన్నాడట. అలా ఉంది ఈరోజు చాలామంది పరిస్థితి. శక్తులు మనల్ని భ్రమింపజేస్తున్నాయి, మేము లేము అనేలాగా, కానీ అవి ఉన్నాయి, మనుషుల జీవితాల్ని నాశనం చేస్తూ ఉన్నాయి. ఈరోజు అనేక శక్తులు ప్రయోగిస్తూ ఉన్నారు మంత్రగాళ్ళు పాస్టర్ల మీద. వాళ్ళ ఉద్దేశాలు ఎలా ఉంటాయంటే, సేవకుడు మంచి సేవ చేస్తూ ఉంటే వారి కుటుంబం విడిపోవాలి. ఆ సేవ అంతా చేస్తున్న వాడు ఏం చేస్తాడు? ఇప్పుడు కుటుంబం మీదే ఉంటుంది, నా కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలని, అదొక అవరోధం. సేవ బాగా జరుగుతూ ఉంటే కొంతమంది ఏం చేస్తూ ఉంటే సేవ ఆగిపోవాలి. మందిరంలో మంచిగా అందరూ వస్తుంటే కొన్ని దురాత్మ శక్తులు ఉంటాయి, ఏదో కారణం చెప్పి ఆ మందిరం అక్కడ లేకుండా చేయాలి. మొన్నటి దినాన్ని జరుగుతున్న ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి చూడండి, తిరుపతిలో ఉన్న చర్చలన్నీ కూలగొట్టేయాలని ఆర్డర్స్ తీసుకురావడానికి వారు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు క్రైస్తవులు కూడా చాలామంది షార్ట్ కట్లో నాకు మంచి జరగాలని శక్తుల దగ్గరికి వెళ్తూ ఉన్నారు. మీకు జ్వరం వచ్చిందనుకోండి, తాయెత్తులు కట్టేవాళ్ళు ఉంటారు. వారితో మీరు తాయెత్తులు కట్టుకుంటున్నారంటే మీరు మంత్రగాల్ని ఆశ్రయించినట్లే. మన షార్ట్ కట్లో మీకు ఇంట్లో అప్పులు అయిపోయారా, మేము పూజ చేసిన ఉంగరం ఇస్తాం, మంత్రించిన ఉంగరం ఇస్తాం పెట్టుకోండి అంటారు. అప్పుడు ఏమవుతుందా, మనం వాళ్ళ ఆధీనంలోనికి వెళ్ళిపోతున్నాం. లేదు మీ ఇంట్లో కష్టాలు ఎక్కువగా ఉన్నాయా, మీరు ఫలానా యాగం చేయండి. చివరికి క్రైస్తవమైన మనం కూడా పేరు బలం చూస్తూ ఉంటాం. ఫలానా వాళ్ళ పేరు మీద చేస్తే మంచి జరుగుతుంది, ఫలానా వాళ్ళ పేరు మీద ఫలానా రోజు మంచిది. ఇవన్నీ కూడా ఎక్కడికి నడిపిస్తున్నాయి అంటారు? మంత్రజ్ఞుల దగ్గరికే నడిపిస్తూ ఉన్నాయి. తెలియకుండా మనం ఏమైపోతున్నాం? నరక పాత్రలం అయిపోతూ ఉన్నాం. అందుకే దేవుని వాక్యం ఈరోజు తెలియజేస్తుంది, మాంత్రికులు అంటే ఏదో మనం టీవీలో చూసినట్లుగా ఏ బోన్స్ పట్టుకుని అవి చేసేవాళ్ళు అనుకోకండి. మనకు తెలియకోకుండానే మనమే ఆ ఉచ్చులో పడిపోతూ ఉన్నాం. కాబట్టి ఎవరికి వారు మీరే జ్ఞాపకం చేసుకోండి, మీ జీవితంలో సాతాను ఎక్కడి నుంచి వస్తున్నాడో.